ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, మీ వెంట నేనుంటాను కాబట్టి మీకు జయమే ఉంటుంది అంటున్నారు బాబా. విజయమే ఉంటుంది, నేను మీకు తోడుగా ఉంటాను ప్రతి విషయంలో అని బాబా అంటున్నారు. అలాగే మీరు సాకులు చెప్పారంటే మీ భక్తులు కూడా సాకులు చెప్తారు. మీరు ఏది చేస్తే ఈ సృష్టి కూడా అదే చేస్తుంది అని అంటున్నారు కదా. అలాగే ఈ వాక్యం ఒక్కొక్క జ్ఞానవాక్యం విలువ ఎంత అంటే లక్షకు విలువైనది అని కూడా బాబా అంటున్నారు కదా. ఇంకొక విషయం ఏంటి అంటే, మీరు 15 రోజుల్లో కూడా తయారైపోవచ్చు. బాబా లాస్ట్లో వచ్చిన వాళ్ళు కూడా 15 రోజుల్లో తయారైపోవచ్చు అంటున్నారు. అంటే ఎంత మంచి అవకాశం ఇచ్చారు బాబా మనకి కదా. అయితే బాబా ఏమంటున్నారో తెలుసుకుందామా ఈ వాక్యం గురించి, మహావాక్యాలు. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కాదు, మీ ఒకరి వెనక మీ రాజధానిలోని మీ ఉన్నత కుటుంబం ఉంటుంది. ప్రజలు ద్వాపరయుగం నుండి వచ్చి మీ భక్తులు. ప్రజలందరూ కూడా ద్వాపరయుగం నుండి వస్తారు, వాళ్ళు మీ భక్తులు. సతో రజో తమో మూడు రకాలైన భక్తులు. ఇలా మీ వెనక చాలా పెద్ద వరుస ఉంటుంది. మీరు ఏం చేస్తారో మీ వెనక వారు కూడా అదే చేస్తారు. మీరు సాకులు చెబుతుంటే మీ భక్తులు కూడా చాలా సాకులు చెబుతారు. ఇప్పుడు మీ బ్రాహ్మణ పరివారంలో కూడా మిమ్మల్ని చూసి వ్యతిరేక విషయాలను అనుసరించడంలో తెలివైన వారుగా ఉంటారు కదా. కనుక ఇప్పుడు దృఢ సంకల్పం చెయ్యండి. బాబా ఏమని చేయమంటున్నారంటే, సంస్కారాల ఘర్షణ ఉన్నా, స్వభావాలలో అభిప్రాయ భేదం ఉన్నా, బలహీనత ఉన్నా కానీ ఎవరైనా ఎవరిపైనైనా అసత్య విషయం చెబితే చాలా కోపం వస్తుంది మాకు అని కొందరు పిల్లలు అంటున్నారు.
దీనికి బాబా ఏం చెప్తున్నారంటే, కానీ మీరు సత్యమైన తండ్రితో పరిశీలన చేయించారు, సత్యమైన బాబా మీ తోడుగా ఉన్నారు కనుక మొత్తం ప్రపంచమంతా ఒకవైపు ఉన్నారు, మీ వైపు ఒకే బాబా ఉన్నారు, అయినా కానీ మీకు విజయం నిశ్చితం అవుతుంది అంటున్నారు. ప్రపంచమంతా ఒకవైపు ఉన్నా సరే మీ వైపు బాబా ఉన్నారు కాబట్టి మీదే నిశ్చితం అవుతుంది కానీ వారిది అవదు అంటున్నారు బాబా. ఎవరు మిమ్మల్ని కదపలేరు, ఎందుకంటే బాబా మీ తోడుగా ఉన్నారు. బాబా మన తోడుగా ఉన్నారు కాబట్టి ఎవరు కూడా మనల్ని కదపలేరు అంటున్నారు. ఒకవేళ ఇతరులను పరివర్తన చేయలేకపోయినా కానీ శుభభావన శుభకామన అయితే పెట్టుకోగలరు కదా. ఎలాగైతే ఇక్కడ స్థూలంగా బాబా బ్యాడ్జి పెట్టుకుంటున్నారో అలాగే మనసులో నేను పరివర్తన అవ్వాలి అని బ్యాడ్జి పెట్టుకోండి. ఎవరు ఈ బ్యాడ్జి పెట్టుకుంటారో చూస్తాను. కేవలం సోగా పెట్టుకోవడం కాదు, పరివర్తన అవ్వాల్సిందే. మనసులో బ్యాడ్జి పెట్టుకోమంటున్నారు బాబా. నేను పరివర్తన అవ్వాలి అని బ్యాడ్జి పెట్టుకోండి, స్థూలమైన బ్యాడ్జి పెట్టుకోవడం కాదు, సోగా పెట్టుకోవడం కాదు, పరివర్తన అయితే అవ్వాల్సిందే అని బాబా అంటున్నారు. అంటే ప్రతి మహావాక్యం కూడా మనం సీరియస్గా తీసుకోవాలి కదా. సీరియస్గా తీసుకుంటే 15 రోజుల్లో కూడా మనం ఉన్నతంగా తయారైపోవచ్చు అని బాబా అంటున్నారు. ఓం శాంతి.